ఉందండి.
నాన్న నాన్న
ఒకసారి ఏమనుకోకపోతే మిమ్మల్ని ఇన్వైట్ చేయాలనుకుంటున్నాం మా విలేజ్‌కి.
నాన్న ఎక్కడది?
కొత్త వలస మీకు ఐడియా ఉందండి?
ఆ, ఆ.
కొత్త వలస నుంచి 7 km అండి.
ఆహా, ఆహా,
రీసెంట్‌గానే రామాలయం ఓపెన్ చేసుకున్నామండి మా విలేజ్‌లో.
ఆహా, ఆహా,
అంటే పాతది ఉండేదండి. అది కొంచెం బాగా శిథిలమైపోయే పరిస్థితిలో ఉంటే దాన్ని పడగొట్టేసి కొత్తగా మళ్ళీ కన్‌స్ట్రక్షన్ చేసామండి.
ఆహా.
ఒకసారి మీరు విజిట్ చేస్తారని.
అలాగే నాన్న, జూన్ తర్వాత పెట్టుకోండి.
జూన్ తర్వాత అండి.
నాన్న, అంటే మనం అందరికీ మాటలు ఇచ్చాం అందువల్ల.
Okay sir. Okay. Okay. అంటే మీ ఫ్రీ టైమ్‌లో ఒకసారి కాల్ చేస్తే మీతో ఓపెన్‌గా ఒకసారి మాట్లాడాలనుకుంటున్నానండి కొన్ని కొన్ని విషయాలు.
అలాగే నాకు ఎల్లుండి ఉదయం చేయండి.
అంటే మన హైందవ ధర్మంలో. ఆ! సార్ ఏంటండి?
ఎల్లుండి ఉదయం చేయండి. మేము ఇప్పుడు హోమం దగ్గర ఉన్నాం.
ఓకే అండి.
ఎల్లుండి మార్నింగు మేము కారులో ఉంటాం, ప్రయాణం ఉంది, చక్కగా మాట్లాడుకోవచ్చు.
ఓకే సార్. ఓకే అండి.
ధన్యవాదాలు.
గొర్రె పెళ్ళికి ధన్యవాదాలు.
గొర్రె పెళ్లికి గొర్రె వచ్చిన గొర్రెలు అందరికీ కూడా ఆ శుభాకాంక్షలు అని చెప్పి వాళ్ళు పెద్ద బోర్డు పెట్టారు.
ఏంటో అది గోదావరి గొర్రెలా?
ఏమండి?
గోదావరి గొర్రెలా?
గోదావరి గొర్రెలేనండి.
ఎంత దారుణం.
అందుకని ఒక
నన్నయ్య పుట్టిన గోదారికి గొర్రెలతో పనియేలా.
చింతలూరు వెళ్ళాను స్వామీజీ. వస్తుంటే అప్పుడు ఇది చూసేసరికి అదే స్వామీజీ ఊరికనే ఎందుకంటారు, వాళ్ళు ఇలా పిలుచుకుంటున్నారు కాబట్టి అన్నారని చెప్పి అనుకున్నానండి.
మరి నిజమేగా.
అంతే
చింతలూరు చెంత మనకెందుకు ఈ గొర్రెల చింత, డొక్కా సీతమ్మ పుట్టిన నేలపై ఈ చెక్క ముక్కల మతమేలా, బ్రిటీషు గొర్రెలను వేటాడిన అల్లూరి పుట్టిన నేలపై ఈ తొక్కలో గొర్రెల గోల ఏలా.
అమ్మా.
సార్ మనం మే 24 కలుద్దాం సార్.
సరే సరే అండి, సరే స్వామీజీ.
గురుద్వార్ హోమం దగ్గర ఉన్నాం.
గురుగారు.
ఇక్కడ పుస్తకాలు అవి చాలా చదువుకుంటూ ఉంటాం రోజును.
సరే గురుగారు.
అమ్మమ్మ మీరేం చెప్పాలంటే చెప్పాను, 2 నిమిషాలు తర్వాత చదువుకుంటాం.
ఏం లేదు గురుగారు, అంటే నేను కొంచెం మానసికంగా కుంగిపోయి ఉన్నాను. మీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ మీ విలువైన సమయం వృధా చేయడం ఇష్టం లేక నేను ఫోన్ చేయలేకపోతున్నాను.
అమ్మమ్మ మెసేజ్ పెట్టారు కదా నిన్న.
పెట్టానండి.
అమ్మ సంతోషం. అమ్మ అమ్మ మీ పేరు భగవద్గీతలో ఆఖరి అధ్యాయంలో ఆఖరి శ్లోకంలో ఉంది.
అందరు చెప్పండి పిల్లలు.
అవునా గురువుగారు?
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్ విజయోర్ భూతిర్ ధ్రువ నీతిర్ మతిర్ మమ.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువ నీతి మతి మమ.
అమ్మ, ఇది భగవద్గీతలో ఆఖరి శ్లోకం. ఎక్కడైతే సర్వయోగేశ్వరుడైన కృష్ణ భగవానుడు ఉంటాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ తప్పక విజయము, నీతి, బలము, సంపద లభిస్తాయి అని చెప్పారు.
ఆ!
అమ్మా అమ్మా చెప్పు
గురుగారు. మీతో మాట్లాడాలండి. మీకు మీ మీ సమయం ఎప్పుడు ఉంటుందో నాకు తెలీదు. నేను ఎప్పుడు ఫోన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
అమ్మా అమ్మా అమ్మ
అంటే కొంచెం ఆరోగ్యంగా దీనంగా ఉన్నా నేను. నాకు క్యాన్సర్ అండి.
కాదమ్మా, మీ వయసు ఎంత?
నా ఏవండి?
మీ వయసు?
నాకు 38 సంవత్సరాలండి.
చిన్నవాళ్ళు. ఎప్పుడు చెప్పారు మీకు క్యాన్సర్ అని?
అవును. నాకు 7 సంవత్సరాల నుంచి ఉంది గురువుగారు.
మీరు యాక్చువల్గా క్యాన్సర్ కూడా ఓ జ్వరం లాంటిదే, కానీ మనకేంటంటే దానికి ఆన్సర్ లేదని భయపెట్టడం వలన, క్యాన్సర్ భయం వలన పెంచుతున్నారు తప్ప.
అవును. అవును.
మీరు ఇప్పుడు ఫోన్ పెట్టాక నేను నెంబర్ పెడతా, వారికి ఫోన్ చేయండి ఇప్పుడే.
అవును. పెట్టండి గురువుగారు.
అమ్మా అస్సలు కంగారు పడకండి.
అలాగే గురువుగారు.
ఎందుకంటే శాస్త్రాల్లో ఏం చెప్పారంటే, మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం.
అవును.
అంటే మోగవాడు మాట్లాడతాడు, కుంటివాడు నడవగలుగుతాడు,
హ్మ్. హ్మ్.
కుంటివాడు కొండలెక్కగలుగుతాడు.
హ్మ్.
ఎప్పుడంటే యత్కృపాతమహం వందే పరమానంద మాధవం, ఎప్పుడైతే మాధవుడి యొక్క దయ మన మీద పడుతుందో.
హ్మ్.
కాబట్టి మీరు ఏ మనస్సు ఏం పాడు చేసుకోకుండా, ఈ శరీరం ఎప్పుడైనా పడిపోద్ది, అది ముఖ్యం కాదు.
హ్మ్. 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 అవునండి. హ్మ్.
ఈ శరీరం ఉన్నందుకు, ఈ వాక్కు ఉన్నందుకు చక్కగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇలా మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి.
హ్మ్. ఆ!
పుస్తకాలు చదువుతూ ఉండండి.
హ్మ్.
భగవద్గీత, భాగవతం లాంటి పుస్తకాలు చదువుతూ చక్కగా శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, సాతూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, సింహాచల శాస్త్రి గారు, ఇలాంటి చాగంటి గారు, గరికపాటి వారు, సామవేదం వారు, ఇలాంటి మహాత్ములు చెప్పేటువంటి వాక్కులు అలా వింటూ ఎప్పుడు శరీరం పడిపోయినా స్వామి నేను సిద్ధం, ఇప్పుడు బోర్డులు అవి పెట్టారా ఆంధ్రప్రదేశ్ అంతా సిద్ధమని, ఆ సిద్ధం కాదు మనం కావాల్సింది, శరీరం వదలడానికి సిద్ధంగా ఉండాలి, అప్పుడు మనం సిద్ధం.
హ్మ్. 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 ఆ! అవును.
అమ్మా మీరు మనసు ఏం పాడు చేసుకోవద్దు.
సరే గురుగారు.
ఆయన ఉంచాలనుకుంటే ఎన్నాళ్ళైనా ఉంచుతాడు, తీసుకెళ్ళాలంటే ఎప్పుడైనా తీసిపోతాడు. మీరు మాత్రం మంత్రం చేస్తూ ఉండండి, ఆయనకి ఫోన్ చేయండి. అమ్మా మీరేం బెంగపడద్దు అమ్మా.
అలాగే గురుగారు. అలాగే.
గురుగారు.
దేనికైనా ఆన్సర్ ఇచ్చే కృష్ణ భగవానుడు క్యాన్సర్కైనా ఆన్సర్ ఇస్తాడు, దేనికైనా ఆన్సర్ ఇస్తాడు అమ్మా.
అలాగే.
ఏం కంగారు పడద్దు తల్లి అమ్మ. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ, హరే కృష్ణ తల్లి.
అలాగే. హరే కృష్ణ గురుగారు.
అరే నెక్స్ట్ ఇక్కడ పొద్దున్న ఫోన్ చేశాడు, ఇప్పుడు ఏదేదో మెసేజ్లు పెడుతున్నాడు. పొద్దునుంచి చాలా ఫోన్లు చేశాడు. మనకి పుట్టినోడే అంటే ఈ ముష్టి బైబిల్ ఎక్కితే ఎలా దిగజారుతారో.